Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఇప్పుడు నేను ఒక సెన్సేషనల్ న్యూస్ మీకు చెప్తాను. సో అది సెన్సేషనలా కాదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పొత్తులు. ఈ పొత్తుల్లో BJP అనేది తెలుగుదేశం జనసేనతో వస్తుందా రాదా, ఇది ఒక డౌట్. మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? తెలుగుదేశం జనసేన కలిసి మాత్రమే ఉండాలి, BJP మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమిలో రాకూడదు అనే భావన. దీనికి గల కారణం అధికార వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత. ఆ వ్యతిరేకతకి BJP అంటే కేంద్రంలో ఉన్న BJP జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తుంది. అసలు మన రాష్ట్రానికి రావాల్సినవి కావాల్సినవి ఇచ్చినా ఇయ్యకపోయినా అది వేరే అంశం, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం విపరీతంగా కేంద్రం సపోర్ట్ చేస్తుంది అనే కోపంతో ఈ కూటమిలోకి BJP రాకూడదు అని మెజారిటీ సభ్యులైతే ఆలోచిస్తున్నారు కదా. సో ఇప్పుడు మీకు ఆ సెన్సేషన్ ఏంటో చెప్పి కుండబద్దలు కొట్టేస్తారు. ఏంటి అంటే, ఇప్పుడు BJP పొత్తులోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. నిన్న మీటింగ్ కూడా జరిగింది కదా, ఆంధ్రప్రదేశ్లోని BJP నాయకులు కేంద్రంలో ఉన్న BJP పెద్దలతో మీటింగ్ జరిగింది. జరిగిన క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని BJP నేతలు కొన్ని అంశాలను పెద్దలతో మాట్లాడారు. ఏంటి, మనం విడిగా పోటీ చేస్తే నామమాత్రంగానే ఉంటుంది, 1% కూడా ఓటింగ్ రాదు, గత ఎన్నికల్లో చూసాం కదా. సో తెలుగుదేశం పార్టీ కూటమితో ప్రయాణం చేస్తేనే మనకు బెనిఫిట్ ఉంటుంది. అయితే వాళ్ళు సబ్మిట్ చేసినవి ఏంటి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి మనం పరోక్షంగా హెల్ప్ చేస్తున్నామని చెప్పేసి అనుకుంటున్నారు. తెలంగాణలో కూడా కేసీఆర్ గారు మనం అంటే బీఆర్ఎస్ BJP రెండు ఒకటే అనే నినాదం బలంగా ప్రజల్లోకి వెళ్ళబట్టే అక్కడ కేసీఆర్ గారు ఓడిపోయారు, మనకి అంతంత మాత్రంగానే ఉంది, కాంగ్రెస్ గెలిచింది. సో ఇదే పరిస్థితి ఇక్కడ కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనం ఒకటే అనే భావనతో ప్రజల్లో ఉన్నారు. సో దానిపైన చర్యలు తీసుకోవాలి ఒకటి. ఇక దాని తర్వాత Chandrababu నాయుడు గారి అరెస్టు అక్రమంగా జరిగింది అని ప్రజలు బాగా నమ్ముతున్నారు. ఆ అరెస్టు వెనకాల కూడా మనం ఉన్నాము అనే భావనలో కూడా ప్రజలు ఉన్నారు అని చెప్పి చెప్పారు. సో ఇట్లా చర్చలు జరిగినాయి. దీనిపైన ఆ పెద్దలు ఏమన్నారంటే, సరే ఈ పొత్తుల గురించి మీరు ఎక్కడ మాట్లాడకండి, మేము ఢిల్లీలోని పెద్దలతో మాట్లాడదాం, మాట్లాడిన తర్వాత డెసిషన్ ఏదో చెప్తామన్నారు. ఇది నిన్న జరిగింది. అయితే ఇంకొక సెన్సేషన్ ఏంటి అంటే, Chandrababu గారు BJP కనుక పొత్తులోకి రావాలి అంటే ఒక 5 కండిషన్స్ పెట్టారట. ఆ 5 కండిషన్స్ ఏంటో చెప్పాను అంటే దాదాపుగా ప్రతి ఒక్కరు బెత్తరపోతారు. ఇంకా గట్టిగా మాట్లాడితే వైసీపీ అభిమాని కాకుండా ఉన్నవారు ఎవరైనా సరే శభాష్ బాబు అని చెప్పేసి అయితే అంటారు. సో ఇంతకీ ఏంటి 5 కండిషన్లు? మొట్టమొదటిది, ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ కావాలి. 2, జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశాలు త్వరగా తేలాలి. 3, పోలవరం పూర్తి కావాలి. 4, వైఎస్ అవినాష్ రెడ్డి గారి కేసు, అది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, అది తేలాలి. 5, అమరావతి రాజధానిగా ప్రకటించాలి. సో ఆల్రెడీ నిన్న ఏదైతే BJP రాష్ట్ర కమిటీ సమావేశంలో అమరావతిని రాజధానికి ప్రకటించాలని వాళ్ళు చెప్పారు. సో అఫ్కోర్స్ అది ఇందులో కూడా ఉంది. సో ఇందులో 3 ప్రధానమైన ఏంటి? ఒకటి పోలవరం, ప్రత్యేక హోదా, అమరావతి. మిగతా 2 జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏదైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇస్తుంది కావచ్చు, గతంలో ఆయన ఇప్పుడు బెయిల్ పైన ఉన్నారు కదా క్విడ్ ప్రోకో కేసుల్లో, దానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి అది లిక్కర్లో కావచ్చు, శాండ్లో కావచ్చు, ఆ దానిపైన కావచ్చు. సో ఈ అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశాలు. ఇవి 5 కండిషన్లు. సో అఫ్కోర్స్ ఇందులో ఏంటి అంటే, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆపటానికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు BJP దూరంగా జరిగినట్లుగా ఉంటుంది ఒకవేళ ఇదే జరిగితే, ఆ కండిషన్స్ ఒప్పుకుంటే. దానికి తగినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా ప్రయోజనం ఉండాలి కదా. సో ఆ ప్రయోజనం ఏంటి అంటే ఒకటి ప్రత్యేక హోదా, పోలవరం, అదేవిధంగా అమరావతి రాజధాని. సో ఈ విధంగా 5 కండిషన్లు amit shah గారి ముందు పెట్టారట chandrababu గారు. సో ఇప్పుడు దాని గురించే బహుశా ఆలోచిస్తూ ఉన్నారేమో. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక హోదా ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే 2014లో మరి వాళ్ళని చాలా అన్యాయంగా దారుణంగా విభజన చేశాం కాబట్టి వాళ్ళకి కొన్ని ప్రత్యేక పరిస్థితులు ప్రత్యేక హోదా ఇస్తున్నాము, ఇది కొంచెం ఎగ్జంప్షన్ అని చెప్పేసి ఇవ్వదలుచుకుంటే, ఏది కేంద్రంలోని పెద్దలు ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దానికి తిరగలేదు కదా. సో వడ్డించేవాడు మనవాడైతే ఊరు చివర కూర్చున్నా కానీ భోజనం అంటే బంతి చివర కూర్చున్నా కానీ ప్రతి ఐటెం వస్తుంది అన్నట్లుగా ఇక్కడ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న BJP కనుక ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితులు ప్రత్యేక హోదా ఇవ్వాలని నేను కాళ్ళు కనుక భావిస్తే ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఆ ప్రత్యేక హోదా ఇస్తే BJP పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎటువంటి వ్యతిరేకత ఉండదు, అది మాత్రం ముమ్మాటికి వాస్తవం. కానీ 2014లో మరి వెంకన్న సాక్షిగా అక్కడేమో హామీలు ఇచ్చేసి ఆ తర్వాత ఏమో 14th finance commission అడ్డం వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అని చెప్పి చెబుతున్నారంటే ఇదంతా కూడా వంకలేనమ్మా డొంక పట్టుకుంది అన్నట్లుగా చెప్పుకుంటూ తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలు. సో చిత్తశుద్ధితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడిపోయింది, కొన్ని లక్షల కోట్ల అప్పుల పాలైపోయింది. సో ఇట్లాంటి రాష్ట్రం వెనకబడిపోకూడదు. పైగా అన్ని వనరులు ఉన్న రాష్ట్రం, ఏ వనరులు లేక కరువులతో కిటకిటలాడిపోయే ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి, లేదా వరదలు వచ్చి కొట్టుకుపోయే ప్రాంతం అయితే అనుకోవచ్చు. బ్రహ్మాండమైన కోస్టల్ బెల్ట్ ఉంది, సారవంతమైన భూమి ఉంది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి, అన్నిటికీ నడిబొడ్డులో ఉంటుంది, దేశానికే నడిబొడ్డులో ఉంటుంది. అట్లాంటి రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల పాలు చేసేసి అదో గతిగా చేస్తే మరి దానికి ఎవరు బాధ్యులు?
గతంలో ఉన్న కాంగ్రెసు, ప్రస్తుతం ఉన్న BJP, వారంటే వీరు, వీరంటే వారు, అందరూ కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇది ఇలా ఉంటే దానికి తగినట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు పెడుతున్న స్కీములు, పథకాలు ఇవి, ఆదాయం లేకపోయినా అప్పులు చేసి పథకాలు ఇట్లా ఉంటుంది. సో యువత భవిష్యత్తు ఏంటి, భావితరాలకి అసలు ఏమైనా సందేశం ఇస్తున్నారు, ఇవన్నీ కూడా. సో మొత్తానికి ఇక్కడ ఏదైనా రాజకీయపరమైన అంశాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి మరి BJPకి ఓట్ షేర్ రావాలి, ప్రజల్లో బలం కావాలి, బలం కావాలి. కానీ వాళ్ళు ప్రజలకు ఏం చేయరు. ఏమి చేయకుండా బలం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరికైనా ఏదైనా చేస్తే కదా ప్రజలకు ఇదిగో మేము ఇది మంచి చేసాం, మీకు ఇది చేసాం, పోలవరం ప్రాజెక్టు కేంద్రం నిధులతోనే ఖర్చు పెట్టి చేపిస్తుంది, లేదు రాష్ట్ర ప్రభుత్వం చేస్తానది రీఎంబర్స్ చేయండి. ఎవరు చేస్తే ఏమైంది? అవేమి చేయరు. కేంద్రంకి ఇక్కడ పన్నులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వాళ్ళు కడుతున్న పన్నులు ప్రతి ఒక్కటి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది, స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుందిగా. సరే, స్టేట్ గవర్నమెంట్ అంటే నిలదీస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ నిలదీయడానికి వాళ్ళు అసలు ఎక్కడ దొరుకుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు? అదేమంటే మాకు ఓటు లేదు మమ్మల్ని ఎట్లా అడుగుతారు అంటారు. ఓటు లేదు అన్న వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉంటారు, కానీ పన్నులు మాత్రం వసూలు చేసుకుంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్క తెలుగువాడి ఆవేదన. కాబట్టి ఇప్పటికైనా కానీ chandrababu Naidu గారు కండిషన్లు పెట్టారు కదా, ఆ కండిషన్లు స్ట్రిక్ట్గా, చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేలాగా చేయాలి. కేంద్రంలో ఉన్న పెద్దలకి అసలు తెలుగు వాళ్ళు అంటే ఎందుకని అంత చులకనో, ఎందుకని అంత లోకువో ఖచ్చితంగా మీరు గట్టిగా మాట్లాడి పోట్లాడండి. pawan kalyan గారు కూడా అదేమిటి అంటే నేను BJPని తీసుకొస్తాను, BJPని తీసుకొస్తానంటే BJPని తీసుకొస్తే ఏం ఉపయోగం? ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఏం ఉపయోగం? ఏమైనా చేస్తుందా? దాని గురించి ఏమైనా అడుగుతున్నారా? ఎక్కడ మీటింగ్ పెట్టినప్పుడు మోదీ గారిని వెనకాల ఉన్నారని చెప్పేసి అంటున్నారు, మోదీ గారి గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు, నా పెద్దన్నలాగా ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. దానివల్ల ప్రజలకు ఏమిటి ఉపయోగం? pawan kalyan గారు నేను ప్రజానాయకుడిని అని చెప్పేసి నాకు ఇన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు, నేనంతా నా డబ్బంతా నా జీవితం అంతా ప్రజల కోసం ఉన్నాను అన్నప్పుడు మీరు కేంద్రంలో అయినా సరే ఎందుకు మాట్లాడరు? ఏదో 2015లో అప్పుడు ప్రత్యేక హోదా గురించి 2016లో అనుకుంటా సబ్జెక్ట్ కరెక్షన్ పాచిపోయిన లడ్డూలు అని అప్పుడు అన్నారు, గట్టిగా మాట్లాడారు. ఇక దాని తర్వాత మరి ఏమైందో తెలియదు, సైలెంట్ అయిపోయారు. మరలా ఇప్పుడు పొత్తులు అంటున్నారు, BJPని తీసుకురావాలంటున్నారు. మరి అంత పోరాటం చేసేవాళ్ళు BJPని తీసుకొచ్చేదానికంటే ముందుగా మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, పోలవరం పూర్తి చేయండి అని చెప్పేసి ఇదే కేంద్రంలో ఉన్న BJPని pawan kalyan గారు మాత్రం ఎందుకు అడగరు? అదేమిటి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేమన్నా, చేయలేవద్దు, చేయలేమని ఎవరన్నారు? కానీ ప్రజలకు ఏం కావాలో అది చేపించండి, అది ఖచ్చితంగా చేపించండి. అప్పుడు ఎవరైనా సరే శభాష్ pawan kalyan గారు, మీకు ఓటు షేర్ లేకపోయినా, మీకు సీట్లు లేకపోయినా ప్రజలకు ఏం కావాలో అది చేస్తున్నారని చెప్పేసి అంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు నేను చేసే వ్యాఖ్యలు కొంతమంది జన సైనికులకి బాధ కలిగించవచ్చు. ఇక మీకు బాధ కలుగుతుందనో లేకపోతే మీకు ఆనందం కలగాలనో ప్రజలకు నష్టం చేసే వ్యాఖ్యలు మాత్రం చెయ్యం, ఒకసారి జర్నలిస్ట్గా చెప్తున్నాను నేను. సో ఇక్కడ ఇప్పుడు chandrababu Naidu గారు ఏవైతే కండిషన్స్ పెట్టారో ఆ కండిషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా BJP చేస్తాను అని అంటేనే మద్దతు తెలపండి, లేదు అంటే మద్దతు తెలపమాకండి. అటు వైసీపీ వాళ్ళు, ఇటు మీరు, ప్రతి ఒక్కళ్ళు గంప గుర్తుగా వెళ్ళి ఆ 25 ఎంపీ సీట్లు అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే ఇక రాష్ట్రాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టినట్లేగా, రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం చేసేలాగా ఉన్నారా? సో ఇప్పుడు chandrababu Naidu గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, pawan kalyan గారైనా ముగ్గురులో ఎవరైనా సరే ప్రజలకు ఏం కావాలి, కేంద్రం నుంచి ఎలా తేవాలి అది తీసుకురండి. ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి మద్దతు తెలుపుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా BJP కనుక పొత్తులోకి రావాలంటే బాబు గారు పెట్టిన 5 కండిషన్లు ఇవే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.